Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో ఆయన యొక్క కృపా కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీ యొక్క ఉచితమైన కృప వల్ల తండ్రి ఇంతకాలం నాయన మమ్మల్ని భద్రపరిచారు, కాచి కాపాడారు, సంరక్షించారు. ఈ ఉదయకాల సమయాన్ని ఇచ్చారు, నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, సహాయాన్ని ఇవ్వండి, మీ కనికరాన్ని మీ వాత్సల్యతని దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం తండ్రి. మేము చేయు ప్రతి పనిలో తోడుగా ప్రతి విషయంలో మీ సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన ఈరోజంతట్లో నాయన ఏ విషయంలోనూ తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఎంతమంది ప్రార్థన సమయంలో పాల్గొన్నారు ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని ఇవ్వండి, మీ కృప చూపించండి తండ్రి. ఎంతమంది ప్రార్థన అవసరం కోరినారో ప్రతి ఒక్కరి మీ కృప చూపించి సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన ఎంతమంది ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారో ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఆయన ఎంతకాలం కాచి కాపాడారు, భద్రపరిచారు, ఇన్ని సంవత్సరాలు కాచి కాపాడి నూతన సంవత్సరం దయాకిరీటాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తండ్రి తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అదేవిధంగా ఎంతమంది తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. మీ చేత ఆశీర్వదింపబడిన కుటుంబం ఉండులాగా సహాయాన్ని ఇవ్వండి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా ఉండులాగా మీ సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకొని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారు నాయన తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. మీ అందరిని నిరీక్షించేత ఆదరింపబడి తండ్రి మీలో ముందుకు సాగి మీకు మహిమకరంగా ఈ లోకంలో జీవించే భాగ్యాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా ఈ రోజంతట్లో కూడా నాయన మీ కృపలో భద్రపరచండి, సహాయాన్ని ఇవ్వండి. తిరిగి రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల భద్రత దయచేయమని సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాను. మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.